బాగీ కండిషన్ హాస్పిటల్లో చాలా సీరియస్గా ఉండడంతో డాక్టర్స్ తనకి ఐసీయూలో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. డాక్టర్ బాగీ రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత బయటకు వస్తారు. ఇక అప్పుడు అమర్ రామూర్తి కంగారుగా, డాక్టర్ బాగీకి ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక దాంతో డాక్టర్ చాలా బాధగా, ఆవిడ రిపోర్ట్స్ వచ్చాయి, లంగ్స్ అన్నీ కూడా చాలా పాయిజనస్ గ్యాస్తో నిండిపోయాయి, ఆవిడ ప్రస్తుతం కోమాలో ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్ రామూర్తి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఆవిడ ప్రెగ్నెంట్ అని కూడా చెప్పారు కదా, పాయిజనస్ గ్యాస్ని ఎక్కువగా పీల్చడం వల్ల ఆవిడ బిడ్డలో ఎటువంటి కదలికలు లేవు, బిడ్డ బ్రతకడం కూడా కష్టమే, కొన్ని గంటల పాటు మేము ఏమీ చెప్పలేము అని చెప్పి డాక్టర్ అమర్కి రామూర్తికి చెప్పడంతో ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. మనోహరి డాక్టర్ చెప్పిన మాటలు విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి బాగీ కడుపులో బిడ్డను కాపాడడం కోసం అని చెప్పి ఆరు భూలోకంలోకి అడుగు పెడుతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.